ఈ జామకాయలు ఒక్క జామకాయ ఇస్తలేరు ఈ పోరగాన్లు. ఈ సెలవులు వచ్చినప్పటి నుంచి మరీ కోతులు ఎగబడ్డాడు ఎగబడతారు.
ఏం చేస్తానే అక్క? జాంకాయలు చూస్తాను, ఒక్క జాంకాయ లేదుగా.
అన్ని తెంపుకపోయిర్రా.
అయ్యో, ఏమో జోరుదారుగా తయారైనా ఎటు పోతాను అక్క?
ఎందుకు ఇట్లా వచ్చారు? ఊరికి పోతున్నా తయారైనరా. మా అమ్మ అత్తే పోదాం అనుకుంటే మా అమ్మ పొలం కడిగి పోయింది. ఇది వరకు రాకపోయే ఫస్ట్ బస్సుకు పోదాం అని అనుకుంటానా.
ఫస్ట్ బస్సా? మీ తాత పెట్టిండా మా తాత పెట్టిండా? మన ఊరికి బస్సే లేదు.
అయ్యో గట్లంటది ఏందే మరి? మా అవ్వ ఏంది గట్లంటది? ఎప్పుడు ఊరికి పోయినా నేను అడిగితే ఎప్పుడు పోతామమ్మ అంటే ఫస్ట్ బస్సుకు పోతా అంటది.
మీ అమ్మ అన్నది ఆటో కావచ్చు అక్క, బస్సు కాదు. నువ్వు కూడా గిట్లా మాట్లాడతావేందక్క? అసలు మనం పుట్టి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, బస్సు ఎప్పుడైనా వచ్చిందా?
అది కూడా నిజమేతి.
అయితే గానక్క, మీ ఇంట్లో మార్కెట్ తక్కువ పెట్టిల్లా?
పెట్టలేదురా. ఎట్లా ఊరికి పోతాను కదా, వచ్చాడు మార్కెట్ లో కొనుక్కొస్తానని చూస్తానా. ఎందుకు గట్లా అడుగుతానవే? మీరు పెట్టిర్రా?
ఆ ఎవరిని పట్టుకుని ఏం అడుగుతానావు అక్క? మేము ఎప్పుడు పచ్చడి పెట్టినా కొనుకొచ్చుకుని లేదు, లేపుకొచ్చుడే.
అంతేగా అంతేగా.
ఆ లవ్ చేసినాడు కదా పోరిని లేపకపోయినట్టు ఈ లేపకచ్చుడేందే? నాకు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పురి.
ఓ పిసక్క, లేపుకచ్చుడంటే దొంగతనం చేసుడు.
ఆ దొంగతనమా? వామ్మో, కాదే దొరుకుతా పొట్టు పొట్టు కొడతారు చేనోళ్ళు.
గట్ల దొరుకుడు మా ఇలాకల్నే లేదు.
అంటే ఇన్నేళ్ల నుంచి మీరు మామిడికాయలు అన్ని దొంగతనం చేసి తొక్కు పెట్టినాయేనా?
మా కాడ ఏమన్నా ఆస్తులు రాసున్నాయా? దొంగతనం చేసుడే.
అంటే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి అన్నిసార్లు దొంగతనం చేసినా దొరకలేదా?
మళ్ళా మళ్ళీ అడుగుతావేందక్క దొరకలేదంటే?
ఏందక్కో అందరు కలిసి సూపర్ మీటింగ్ పెట్టారు?
ఆ నువ్వు ఒక్కరే తక్కువ ఉన్నావురా, నువ్వు కూడా వచ్చినావు కదా, నువ్వు కూడా పెట్టిగా మీటింగ్.
ఏందక్కో అంతగారానికి వస్తాను? నాకు కూడా చెప్తే నేను కూడా ఇంతగా.
ఆ వెనకటికి నీలాంటోడే అన్నం తినాలి కానీ నాలుగు కంటద్దు అన్నాడట. నీకెందుకు ఆడల ముచ్చట్లు? ఏమైనా ఆడక్కల బోడక్కలు ఎక్కచ్చే ఓ ముచ్చట కావాలి అంటాను.
ఆ, ఇక్కడ ఎవరున్నారు అక్క ఆడోళ్ళు?
పోడ షెట్టెత్తు మనసులో ముగ్గురు ఉన్నాం కొప్పులు వేసుకొని కనబడతలేదు అరా నీకు?
ఉమ్, ఈ ముచ్చటంతా పక్కన పెట్టక్క, అసలు ముచ్చటకు రా.
ఆ మర్చిపోయినా. అరే వీళ్ళిద్దరూ మామిడికాయలు దొంగతనానికి పోతారట, వీళ్ళతో నేను పోతా, నాతో నువ్వు వస్తావారా?
అబ్బా, మీరు అందరు కలిసి నన్ను ఇరికిద్దామనా, పొట్టు పొట్టు తన్నిద్దామనా?
అమ్మో నాకు లేని భయం పెట్టకురా, దొరికితే నలుగురం దొరుకుతాం, లేకపోతే లేదు. నువ్వు కూడా రారా మాతోని.
సరే, అంతగానం అంటానా కానీ మా అన్వేషణ నన్ను తీసుకొస్తాను, మీకు ఓకేనా?
నువ్వు నోర్మోయ్.
ఏం దగ్గర గంతగరానికి వస్తుంది?
మరేందక్క, తాడు పెరిగినట్టు పెరిగిండు, బుర్ర లేదు. పంది తిన్నట్టు తింటాడు, పంది లెక్క ఉన్నాడు వాడు. డబ్బున దొరికినా కూడా ఊరకనికి రాదు. ఎందుకక్క వాడు వద్దు.
అబ్బో గట్లయితే వాడు అద్దురో, దొరికినా కానీ ఈ చింతపండు అవుతుంది.
అవన్నీ నాకు తెలియదు, అన్న అత్తనే నేను అత్త.
వీడేడ దొరికిండే మనకు, వీడేనేటట్లేడు కానీ పోదాం పారి మనం. అవును మరి పిల్లని ఏడేద్దాం?
ఏంది పిలానా? ఆ మా అరుగు మీద వేద్దాంపా.
సరే పారి.
అర్థమైంది కదా బక్కోడా, పోయి ఆ పొడవని పట్టుకురా పో.
సరే సరే.
పోరా పో పారి. అరే లేట్ అయింది తొందరగా.
ఆగుర్రి అక్క, మా ఇంటికాడ ఎవరో ఉన్నారు.
ఏమైంది?
మా ఇంటికాడ ఎవరో ఉన్నారు.
మరి ఎట్లా?
గిరాయక్కుల ఇంటికాడ ఉందంపా, ఎవరు కనబడ ఎవరు కినబడదు పా.
సరే ఈడ మాట్లాడుకుందాం.
దా. ఎవరు చూడనట్టున్నారు అక్క, పా మెల్లగా మనం ప్లాన్ వేసుకుందాం పా.
దా దా దా. అందరూ జాగ్రత్తగా వినండి.
ఏంది డబ్బా పెట్టినవు, దాని మీద బొగ్గుతో రాస్తాను, మా అందరికి ఇట్లా చేతబడి చేస్తానా అని.
పోడా చేతబడి కాదు, దొంగతనానికి ప్లాన్ గీస్తానా, మంచిగిను అందరు ఇనుర్రి.
సరే.
ఇగో ఇది మామిడి తోటకు దారి. ఇగో ఇక్కడ ఇదంతా మామిడి తోట, మనం పోవాల్సిన దారి ఇది. ఇగో ఇక్కడ కాపరి ఆయన పడుకుంటాడు, అర్థమైందా? మనందరం ఇక్కడ ఒక దగ్గర దగ్గర ఈ చెట్లల్లా మనం ఏం చేస్తామంటే ఇటిద్దరు పోవాలి, ఇటిద్దరు పోవాలి. ఒక్కవేళ దొరికితే మంచిగా ఇనుర్రి, ఒకవేళ దొరికితే ఇగో ఇక్కడ నుంచి ఇటు దారి ఉన్నది తప్పించుకోవడానికి, ఇక్కడ నుంచి ఇటు రావాలి. అర్థమైందా? ఇదిరా ప్లాన్ అంటే. అరే గుంపులు గుంపులు ఉండకుర్రి, ఒకవేళ దొరికినా కానీ ఎవ్వరి పేరు బయట పెట్టకుర్రి. మీరు కనుక పేరు బయట పెట్టిర్రు అనుకో, ఇంటి దాకా వచ్చి కొట్టిన చోట కొట్టకుండా కొడతారు, ఊళ్ళు ఇజ్జత్ పోతుంది. అరే ముఖ్యంగా నువ్వే, మన దానిలో నువ్వే భయస్తునివి, నేను చెప్తానా, నువ్వే జాగ్రత్త, నాకు నీవేనే డౌట్ ఉన్నది.
ప్లాన్ మంచిగానే ఉన్నది కానీ నేను ఒకసారి పోయి వసంత పెద్దమ్మతో మాట్లాడత్తా.
పోయిరా పోరా. అరే మీకు దండం పెడతారా, నువ్వు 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 దయచేసి ఎక్కడ పేరు బయట పెట్టకుర్రా దొరికితే, సరేనా?
సరే సరే.
సరే పోదాం పారి.
నేను ఊరికి వెళ్ళిపోతానా, రెండు రోజులు అయినా కత్తా. అవి నన్ను శీలాతను మా తోట కాడ కావాలి బొమ్మను.
మరి నువ్వు ఎప్పుడు వస్తావు?
నేను రెండు రోజులు వస్తా.
తొందరగా రమ్మా, తొందరగా తిరిగి
సరే జాగ్రత్త.
పోయిరా.
దొరకలేదా పొట్టి దాటేవా బాగా ఇట్లా దొరికిందా ఏంది? అమ్మాయి వచ్చింది ఏం కథ, ఈ దొంగతనానికి కథ ఏంది?
ఎక్కడ అయితే అందరిని తీసుకొని వస్తున్నా ఇంటికాడ వన్నోని.
నువ్వేందిరా గింత భయంగా ఉన్నావు? నువ్వు గిట్ల అంటావు మనం అందుకే అద్దన్న ఈ పోరడే అద్దంటే తీసుకొచ్చిండు. నాకు తెలుసురా వీని గురించి. వీడు గిట్నే చేస్తాడు, అన్నిటికీ తొందరపడి వీడే దొరకబట్టిస్తాడు.
మరి ఇప్పుడు పోయింది అత్తలేదు కదా,
ఆగు ఆగు, అక్కడ అది ఏ పరిస్థితులు ఉన్నదో.
ఏనాడు దొరికిందో అని ఏమో అందరు ఇప్పుడు వాళ్ళు కట్టే ఉంది.
ఆ అక్క భయపడతాను, మనమేమో బండ మీద వచ్చింది, ఏమో నడుచుకుంటూ వస్తుంది. ఆగ రాదు.
ఏమోనే అక్క, మనం వచ్చి ఇంతసేపు అవుతుంది, అది రానే రాలే. మన ఈపులు వలిగేటట్టే ఉన్నాయి ఇవాళ.
ఏ ఆగే నువ్వు. అరే తమ్మి, ఆ పోషమ్మ గుడి దాకా ఎదురుగా పోనన్నా పోరా, దాన్ని ఎక్కించుకొని రాపో దారిలో పోయి. నాకు ఎందుకో భయం అవుతుందిరా.
మనలో మనం భయపడలేదు అక్క, అత్తాను కాదు సార్. అవ అక్క అత్తాను.
ఇది ఎందుకు ఇట్లా నిల్చున్నది? ఏమైందే?
ఏమైంది మాట్లాడతలేవు?
అగో అక్క, నాకేదో తేడా కొడుతుంది, ఏదో జరిగింది అక్క అక్కడ, ఇది మాట్లాడతలేదంటే.
అమ్మో ఈ సైలెంట్ ఉందా అంటే దీని వెనకాల వస్తారు. నేను ఈడ ఉండనే ఉంటా, నేను పోతా నేను.
ఏ పోడా, నువ్వు ఆగు, నువ్వు ఆగురా. అరే ఏమైందంటే మాట్లాడమైంది నువ్వు?
దే ఆగులే, నడిచి నడిచిన కాళ్ళు వస్తానే, అందుకే కట్ట సరుసుకపోయినా.
పోరి భయపెట్టినావు కదనే. అచ్చి బొమ్మలకి ఇట్లా నిల్చుని ఉంటే భయం కాదా? ఏం జరిగిందో మాకు భయం కాబట్టి. ఇది ఎక్కడ దొరికిపోయిందో, మమ్మల్ని ఎక్కడ దొరకబట్టించిందో నీ మొత్తం ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నావు. ఈ అక్క పోరిక పడితే.
సరే కానీ పోయిన సంగతి ఏమైంది? వాళ్ళు ఇట్లా వస్తారా అని ఈ పిల్ల వాళ్ళు కొడతారు, వాళ్ళు ఇక్కడికి వస్తే.
ఏంది మళ్ళా గట్ల చూస్తావు బొమ్మ లెక్క, ఏమైందో చెప్పు.
నీకు దండం పెడతా తల్లి, జల్దీ చెప్పు.
అగో వసంత పెద్దమ్మ ఊరికి పోతుంది. ఆ అభిషేక్ గాడును వాళ్ళ చెల్లె ఇద్దరు కలిసి తోట కావలికి వస్తారట.
అమ్మ తోడే, ఇక మన దొంగతనం సాపిగా సాగినట్టే. ఎందుకో తెలుసా? ఆ అభిషేక్ గాడు అట్టి బిత్తిరిగాడు. ఇక ఆ సీరతున్నదా పోయింది, అది మనల్ని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోదు. మన దొంగతనం సాపిగా సాగినట్టే. తొందరగా. అబ్బా అబ్బా అబ్బా, ఇవి మామిడికాయల పనసకాయల? అరే పోరగాళ్ళు దబ్బ దబ్బ తెంపుర్రి. ఆ ఎవ్వరు రాకముందు పోదాం కానీ. అరే ఆకురా, అరే వీడు అసలే బిత్తిరోడు. జాను నీకు కొంచెం ధైర్యం ఎక్కువ ఉంటుంది కదా, వాంతో నెల్లు నువ్వు నువ్వు అటు వెళ్ళు. బక్కుడా నువ్వు అటు పో. లహరి నువ్వు నాతో రా. అవ్వ బిడ్డ లహరి, మనకి ఒక్క చెట్టు చాలు, పట్టాని కాయలు ఉన్నాయి, అన్ని తెంపుకుందాం.
మరి బిత్తురోడా, ఇది బోడేసంటే కాదు, దీనికి ఏం కాయలేవు. దిగు దిగు దిగు.
ఈ అబ్బా అమ్మ, నేను కూడా చూడలేదు దీని మీద కాయలు లేవు. వస్తాను. అమ్మో
అన్వేషు.
అమ్మా, ఈ మాడిగాల ఖర్చులు ఏందో నా పానం పోయిందిరా. నీ అబ్బా నీ ఎక్కడ వేసావురా?
పోడా, పంది తిన్నాడు తింటావు చాతకాదు, నీ వలన దొరికేటట్టున్నావు.
అయ్యో నేనేం చేసిందే అది?
చెట్టుకు కాయలు ఉన్నాయో లేవో చూడవారా?
అది నేను చూడలే, నేను చూడలే.
నడు పోరింకా పడితే ఏ పని చేసినా గిట్న చేస్తావు కూడా.
అమ్మా
నేను చెప్పిన కదక్క అప్పుడే అద్దని, ఇన్నవా?
ఎంతమంది వచ్చిర్రు, ఎన్ని కాయలు తెంపిర్రు?
ఏంది కథ?
పరే కొడుక చూడాగు, పచ్చి కాయలు తెంపిరు కదరా మీ దుంపలు లేగా.
మాకేం తెలియదు, ఇగో గీడు రమ్మంటేనే వచ్చినాం మేము.
నువ్వే కాదు అన్ని ప్లాన్లు వేసుకొని నువ్వే అన్నావు కానీ మళ్ళీ నా మీద నెట్టానేంది?
అమ్మో ఈ కథ అంతా ఎట్లా ఉన్నది. అమ్మో నేను పట్నం పోయి కొనుక్కొచ్చుకుంటా, తొక్కద్దు ఈ గిక్కద్దు అవ్వా, నేను పోతానా.
అరే నన్ను ఇడిచిపెట్టరా, నన్ను పోనీరా.
ఏయ్, వాడు భర్త పడినా మామిడికాయలు తీసుకోరా.
ఏందక్క నేను పోతే పోనీ కానీ మామిడికాయలు ఎక్కువనా?
ఏ ఉట్టిగానే రారా నువ్వు. అగో అన్వేష్ గారు నువ్వు జాన కూడా వస్తారు కదా,
వస్తారక్క.
ఇచ్చిపెట్టిరా వీళ్ళను?
ఏమో కావచ్చు.
అబ్బా ఎట్లయితే ఏందక్క, అందరం బతికి బయట పడ్డాం. ఆ లొడ్డు మీదకి వచ్చినాక ఇవన్నీ పంచుకుందాం.
అవ్వా సరేరా, వాళ్ళైతే రాని. అయ్యో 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 పడ్డాడు రా, నేను చెప్పలే, పందు పోరాడి పోరాడు గుండెలు పడ్డాడు పడ్డాడు. ఏంద్రా గంతగానో ఉరికొత్తారు? మీ ఎమ్మడెవరు వాళ్ళే కదా.
ఏ మమ్మల్ని అప్పుడే వేసి పెట్టారు, మామిడికాయలు అయితే ఉన్నాయి కదా.
అంతే పంచుకుందాం, ఈ ఒడ్డు కూర్చొని పంచుకున్నారా? అయ్యో ఎందుకు నిలబడ్డారు రా, కూర్చోరు కదా.
అబ్బో ఈ టెన్షన్ భరించలేనే, ఇక నీళ్ళు కూర్చుంటాయి చల్లగా.
కూర్చో కూర్చో, ఏమో కూర్చో.
బా కాయలన్నా ఆగని చెప్తారు కదరా, ఇంకా కొన్ని కాయలు అనే వదిలేసి వచ్చారు కదా. ఈ ఆగంలో అవ్వ తోడు ఇదైతే ఘోరం, ఓ ఘోరం.
మీ కాయలేందా కానీ మా ఇంట్లో వాళ్ళు
ఇగో ఏమాట, ఇగో ఇది నాకు, ఇది నీకు, ఇది నీకు, ఇగో ఇది నీకు.
నాకు చిన్నదేనా?
చిన్న అందరికి అంతే ఉన్న సైజులు కదా.
నాకు చిన్నది కాదక్క, మాకు చిన్నది వచ్చింది, కొద్దిగా
ఇగో ఇది నీకు.
నాకు బాగా చిన్నగా
పెద్దది అక్క.
ఏ చిన్న లేదు, ఇంకోసారి పెద్దది పెడతావు. ఇగో ఇగో ఇది నాకు, ఇగో ఇది నీకు,
ఒక మళ్ళీ చిన్న వచ్చింది.
ఇగో ఇది నీకు,
మొత్తమే చిన్నవి పెడతానేందక్క?
ఇగో ఇగో ఇది నీకు. అబ్బా నీకు నీకు పండుగ వచ్చిందిరా, కోసుకొని తినిపోరా.
ఇది నాకు అద్దు, నాకు అద్దు. మేము ఆడ దొరికి దెబ్బలు తిన్నోళ్ళం, మాకు చిన్న చిన్న చెప్తాం.
మాకు కొన్ని ఎక్కువ ఇయ్యాలి.
ఎందుకు ఇస్తావు? ఎవరు దొరకమన్నారు మిమ్మల్ని?
మమ్మల్ని పట్టుకున్నారు లాస్ట్ లో.
పట్టుకో. ఎందుకు నీకు బర్రెలే కుండి ఉరక రాక నేను దొరికి దొరికినావు. మేమేం చేస్తాం దానికి?
ఏందక్క ఉన్న కాయలని నేనే పట్టుకొత్తా, నాకే చిన్న చేస్తాను.
నీకు ఎక్కడికి రా, నేను లేదా?
గవన్నేళ్ళు ఇచ్చింది తీసుకో. ఇగో ఇది, ఇగో ఇది నీ ప్లాన్ చెప్పిందే మేము కదా మాకు.
ఇది నాకు కావాలి.
ఇది నాకు, ఇది నాకు,
ఇది మాకు ఇచ్చేది.
మీరు గిట్లనే చేసినారనుకో మేము వాళ్ళ దగ్గర పోతాం.
ఇది ఏం చేస్తావురా?
అన్ని ఉండవు వాళ్ళకి.
హలో,
కొట్లాడుకున్న చాలా అండి.
మంచిగా అయిందా? చెప్పాలి ఉన్ని అన్ని అలా వాళ్ళ చేతిలో పెడదాం. ఇక చేసి నీకు నాకు ఒక్క కాయతో పోయి
చేసిందంతా
ఇది ఎక్కడ నుంచి వచ్చిందిరా?
నే అక్క, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినవి?
ఉరుకుతున్నా కదా పట్టుకొని కింద మీద పడకుండా.
ఇగో మాకేం తెలియదు, అన్ని కాయలు మొత్తం మన దగ్గర ఉన్నాయి చూడు.
నాకేం తెలియదు అక్క, ఇవి చేసినంత ఇల్లే అమ్మతో నాకైతే తెలియదు. ఇగో నీ మాడి
ప్లాన్ కూడా వేసింది గీ అక్కనే అక్క.
ఇప్పుడు ఇగో మా ఇద్దరి దగ్గరనే వాళ్ళ దగ్గర.
నీ మాడికాయ
మీరు అక్కడే ఆగుర్రి. మీరు కనుక ఇక్కడ నుంచి పోయిల్లు అనుకో, నేను ఊళ్ళో మీ అందరి పేరు చెప్పి ఇజ్జత్ మొత్తం చేపిస్తా.
రారా పండడా పక్కోడా, రారి రారి
రా. అబ్బా మమ్మల్ని ఇరికించి మీరు పోదామనా?
రావే పందిదానా.
అవన్నీ ఊరికే
మీరే కదక్క.
మర్యాద మర్యాదగా
దారి
మేము దొరికినప్పుడు కూడా మేము దొరికినప్పుడు కూడా గట్లా అంటావా?
మరి ఏంద్రా ఏంద్ర దొరికింది? నువ్వు విడిచి విడిచిపెట్టు. ఏంద్ర దొరికింది? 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 దొరికిందా? ఏంద్రా దొరికేది? నడు నడు పెట్టినారు.
ఆగురి, ఏం కొట్టుకుంటున్నారు? నేను వచ్చింది మీ దాంట్లో పొత్తుకోవడానికి.
ఎందుకు ఆగమాగమే కొట్టుకుంటున్నారు? ఎందుకు ఆగమాగం అవుతున్నారు? ఎందుకు కొట్టుకుంటున్నారు?
ఎంత పాటు నా నాలుగు కాయలు నాకు కావాలి.
నువ్వు కొత్త
మా అన్న ఒక్క కాయ కూడా ఇత్తలేడు నాకు.
అవును
అయితే మాత్రం పొత్తు కుడతా.
ఆ అందుకు వచ్చిన ఏం ఆగమాగం ఒకరి మీద ఒకరు పడుతుంది.
సరే
అప్పుడు కొట్టినావు కదా.
నా నాలుగు కాయలు నాకు.
మీ దుంపలు దేగా ఎందుకు లొల్లి పెట్టుకుంటారా? ఆ దొంగతనం చేస్తే ఎవరన్నా దొంగ కూడా చేస్తారు, మీ లెక్కనే ఉంటారా? నీ పోరగా నాకు పడితే ఇగో ఉన్నాయే గీ కాయలు. మనం లేడీ చేసిన కొద్ది ఎవరో ఒకరు వస్తారు, నేను కూడా పొత్తు కుడతా అంటారు. ఇగో ఇప్పుడు ఇది రాలేదా, ఈ పొట్టిది వచ్చింది, ఇది వచ్చంటే మళ్ళీ ఎవరన్నా అత్త ఎట్లుంటది? ఇగో నేను పంచుతా, జరలోలు పెట్టుకోకుర్రి, నేను మంచినాడు తీసుకొని చక్కగా ఎవరి ఇంటికి వాళ్ళు పోదాం.
ఆ? నువ్వు వంచుతావు, నువ్వు పెద్ద పెద్ద చేసుకో, దొరికిన
అంటే నువ్వు పెద్ద పెద్ద ఏరుకొని మిషన్
మాకు చిన్న చిన్న వెయ్యి.
వాళ్ళం కొట్టించుకున్న వాళ్ళం చిన్న చిన్న చేసుకుంటావు.
నాకు ఒక్కటి ఇయ్యనుకో, మా అన్నకి చెప్తా నేను.
నువ్వు ఆగా అక్క, నీ దండం పెడతా.
వాగరా అదే సరే, ఇగో నేను పంచుతా,
నాకు పెద్ద కాయలు వెయ్యర్రి.
సమానం
అందరికి సమానం పంచుతా.
పంచు.
లోలు చేయకుర్రి, తొందరగా పోదాం ఈ నుంచి, లేడీ చేయొద్దు. ఇగో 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 ఈ పెద్దలే, ఇగో అన్ని పెద్దయ్య, ఇగో ఇగో అన్ని పెద్దయ్య, ఇగో ఇగో నీకు
మళ్ళీ పెద్ద దాటి పెడతాను. నాకు నువ్వు నాకు.
నాకు పెద్దది అక్క, నాకు చిన్నది అక్క.
పెద్దది, ఇగో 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 నీకు పెద్దది, ఇగో నీకు పెద్దది, ఇగో ఇది తీసుకో, ఇది నాకే.
ఇంత చిన్నదా అక్క?
ఇక నీ ఏం చేస్తావు, ఇక నేనే అడ్జస్ట్ అవుతా.
అక్క నాకు ఈ
నాకు ఈ కాయ అక్క.
సరే ఇక తీసుకో.
చెల్లె నన్ను మోసం చేసిన నువ్వు పొత్తుకున్నావానే?
మా అన్న చూసి.